Thank you.
అదేవిధంగా మల్లారెడ్డి గారి కాలేజీలో కూడా అయ్యప్ప స్వామిని మాలేసిన కారణంగా ఆయన్ని తీసేశారు. అంటే మేనేజ్మెంటే స్వయంగా అయ్యప్ప మాల దీక్షని వాళ్ళే బట్టలు ఇప్పేశారు అనేది వార్తలు వస్తున్నాయి. సో ఒక యాజమాన్యం అనేది
అంటే అయ్యప్ప మాల వేసుకుంటే వెళ్ళకూడదా సార్? 40 రోజులు దీక్ష కదా అది.
అవును,
కాలేజీలకి అన్నిటికీ వెళ్ళొచ్చు కదా, పర్మిషన్ ఉంది కదా, మరి ఇది ఏంటంటారు?
అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ అంశం ఏదో ఒక కాలేజీలో ఎక్కడొక్కడ జరుగుతూనే ఉంది. ఇది గవర్నమెంట్ నుంచి కూడా ఒకవేళ మీకు మల్లారెడ్డి కాలేజీలో ఇలాంటిగా అయ్యప్ప మాల వేసుకుని రాకూడదని మీకు ఉంటే మీరు ప్రత్యేకంగా ఒక నోటీస్ బోర్డు అయినా ముందుగా, అంటే ఈ అయ్యప్ప దీక్ష స్టార్ట్ అయినప్పుడే మీరు నోటీస్ బోర్డు పెట్టాలి. ఈ యొక్క మా మల్లారెడ్డి కాలేజీలో ఎవరు అయ్యప్ప దీక్షలు వేయకూడదు, ఒకవేళ వేసినా రాకూడదు అని చెప్పి మీరు చెప్పాలి స్వయంగా. అలా ఏం చెప్పకుండా మీరే స్వయంగా మాల తీసేసే రైట్స్ మీకు ఎలాగుంటాయి? ఒక అయ్యప్ప స్వామి మాల ఎవరు తీయాలి? అయితే వాళ్ళు గురుస్వామి తీయాలి, లేదంటే తల్లి తీయాలి. తల్లికి రైట్స్ ఉంటాయి. ఒక ప్రైవేట్ యాజమాన్యం ఏ రకంగా తీస్తారు? అంటే ఇప్పుడు గవర్నమెంట్ చాలా పాలసీ తీసుకొస్తుంది. అంటే డ్రగ్స్ మీద బోల్డు డబ్బులు ఖర్చు పెడుతుంది. అంటే యువత డ్రగ్స్ కి బాగా బానిస అవుతున్నారు కాబట్టి ఈ డ్రగ్స్ నుంచి విముక్తి చేయాలని కోరుకుంటున్నారు. మద్యానికి బానిస అవుతున్నారు కాబట్టి వీళ్ళని విముక్తి చేయాలని కోరుకుంటున్నారు. ఈ రెండింటిని కూడా అయ్యప్ప దీక్ష చేస్తుంది కదా. అయ్యప్ప దీక్ష అనేది కేవలం అంటే చాలా మంది ఈ అంశాలు ఎడిట్ అయిన వాళ్ళు కూడా అయ్యప్ప దీక్ష తర్వాత చాలా మంది మార్పు పొందిన వాళ్ళు ఉన్నారు. సో యువతలో కూడా మంచి భావాలు, మంచి ఆలోచనలు కలిగేలాగా అయ్యప్ప దీక్ష ఉంటది. సో అలాంటి అంత దీక్ష ఉన్నది. ఇప్పుడు యూత్ అయ్యప్ప మాల వేయాలంటే ఈ చలికి వేయాలా వద్దని ఆలోచిస్తారు.
ఇట్లాంటి చిన్న చిన్న చాలా జరుగుతున్నాయి సార్. కానీ హిందూ సంఘాలు పెద్ద పెద్దగా పేరు చెబుతున్నారు, కానీ ఇట్లాంటి వీటి మీద ఎందుకు స్పందించట్లేదు? స్పందించాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది కదా.
100కి 100% ఉంది. ఇలాంటి అంశం మీద స్పందించాలి హిందూ సంఘాలు. స్పందించడమే కాకుండా వీటికి ఒక క్లారిటీ తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. ఇది గత 3-4 సంవత్సరాల నుంచి ఇదే ప్రతి సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరం.